tenali లోని బోస్ రోడ్ల గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ మే నెల నాలుగో తేదీన సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు దేవస్థానం కమిటీ ప్రకటించింది. ఈ సమావేశానికి సభ్యులందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేసింది.
స్థానిక బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీ ఆధ్వర్యంలో మే నెల నాలుగో తేదీన సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పదమూడవ తేదీన జరిగిన సర్వసభ్య సమావేశం అనుకోని రీతిలో వాయిదా పడిందని, మరలా మే నాలుగో తేదీ ఆదివారం సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. లెటర్ ద్వారా అందరికీ మెసేజ్లు ఇవ్వటం జరుగుతుందని, పోలీసుల సమక్షంలోనే ఐడెంటిటీ కార్డు, లెటర్ ఉన్న వారిని మాత్రమే లోపలికి అనుమతించడం జరుగుతుందని వారికి ఈ సందర్భంగా తెలిపారు. మీడియా సమావేశంలో ఆకి అచ్యుతరావు, ఉప్పల వరదరాజులు, దేశు శ్రీనివాసరావు, ఒక్కలగడ్డ గంగాధరరావు, మాలేపాటి హరిప్రసాద్, మద్దాళి శేషాచలం, సుగ్గుల మల్లికార్జునరావు, అన్నవరపు నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున జరగవలసినటువంటి సర్వసభ్య సమావేశం అనుకోని రీతిలో వచ్చిన ఇబ్బంది మూలకంగా వాయిదా వేయటం జరిగింది. మేము ఆ రోజు చెప్పున్నాం. మళ్ళా తర్వాత సర్వసభ సమావేశం ఎప్పుడు జరిగేది, ఎప్పుడు జరిపేది తెలియజేస్తానని చెప్పన్నాం. కాబట్టి రేపు నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే నెల నాలుగో తారీఖు ఆదివారం సర్వసభ సమావేశం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో మీకు ఇంతకుముందు ఏ విధంగా అయితే మనం లెటర్ ద్వారా ఈ మెసేజ్ని అందించామో అదే విధమైనటువంటి రీతిలో మీకు ఆ లెటర్లు అందజేయబడతాయి. మీరు సకాలంలో విచ్చేసి దీనిని పోయిన జరిగే పోయినసారి జరిగినటువంటి రసాభాస కాకుండా ప్రతి ఒక్క ఓటర్కి కూడా పోలీసు వారి అనుమతితోనే, వారి సంరక్షణలోనే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా గుర్తింపు కార్డు, లెటరు తీసుకొస్తే ఆ ఉన్నటువంటి విధానంతోనే లోపల పంపిస్తారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా మీటింగ్ జరిగేటువంటి విధానం. ఈ విధానంలో మనం ముందుకెళ్ళి మనకి దేవాలయానికి అప్రతిష్ట లేకుండా మనం చేసేటువంటి పని మర్యాదపూర్వకంగా అన్నీ సక్రమంగా జరుపుకుందామని చెప్పి మేము రేపు నాలుగో తారీఖు నాడు నిర్ణయించున్నాం. కాబట్టి ఈ సమావేశాన్ని అందరూ కూడా
రూల్ ప్రకారంగా కూడా మనం సర్వసభ్య సమావేశం ఎప్పుడైనా నిర్వహించాలంటే ఒక ఈసీ మీటింగ్ వేసుకొని దానిలో ఒక డేట్ నిర్ణయించుకొని పబ్లిక్ జనరల్ బాడీ సభ్యులు వెయ్యి మందికి తెలియపరిచి సమావేశం జరుపుకొని ఆ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలే కరెక్ట్గా ఉంటాయి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చి, ఎవరు పడితే వాళ్ళు పుస్తకం పెట్టుకొని, వాళ్ళు సంతకాలు పెట్టుకొని, సభ్యులు కాని జనరల్ బాడీ సభ్యులు కాని వాళ్ళతో రోడ్డు మీద వెళ్ళేవాడిని పిలిచి సంతకాలు పెట్టుకొని మేము సభ నిర్వహించుకున్నాం, మేము కమిటీ అంటే ఇది ప్రజలు మెచ్చేది కాదు, హర్షించదగింది కాదు. గుర్తుపెట్టుకోండి. ప్రజ మనకి జనరల్ బాడీ సభ్యులు వెయ్యి మంది ఉన్నారు. సభ సజావుగా జరుపుకుందాం. సభ నిర్ణయానికి కట్టుబడి మేమందరం కూడా ఉంటాం. ఎవరైనా సరే సభా నిర్ణయమే కరెక్ట్. అంతేగాని ఎవరికి వాళ్ళు రేపు పొద్దున ఇంకో ఆయన వస్తాడు, నేను మీటింగ్ పెట్టాను, నేను రాసుకుంటానంటాడు. అది ఎట్లా అండి? జనరల్ బాడీ నిర్వహించాల్సింది ఎవరు? మేమున్న కమిటీ నిర్వహించి మేము మీ మీరందరి ఆమోదయోగ్యంతో మీరు ఎలా చెబితే అలా మేము నిర్ణయం తీసుకుంటానికి సిద్ధమని చెప్పి చెప్తున్నాం. అంతేగాని జనరల్ బాడీ సభ్యుల నిర్వహణ కాకుండా మీరు కేవలం అధికారం అదేనో తర్వాతనో ఏదో మా ఏదో మా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చేసి మనం మనందరం వైశ్యులం, వైశ్య కమ్యూనిటీ, మన కులదేవత మన అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను.
ఆ రోజు పోలీసులు కూడా చెప్పారు మీరు అహంకారపూరితం.
రేపు మే నాలుగవ తేదీ ఆదివారం నాడు జనరల్ బాడీ సభ్యులందరూ సక్రమంగా చక్కగా టైంకి ఇచ్చేసి మీ అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని మీ మీ అమూల్యమైనటువంటి సలహాలు సంప్రదింపులు ఇచ్చి, అబ్బాయి ఇట్లా కాదు, ఈ రూట్లో వెళ్దాం, ఇలా చేసుకుందాం, ఎలక్షనే జరుపుకుందాం, లేదు ఏదైనా సరే సభా నిర్ణయానికి కట్టుబడి మేము ఉంటామని ఇందు మూలంగా తెలియపరుస్తూ, అలానే మరి ఏడవ తేదీ మన అమ్మవారు మన కులదేవత పుట్టినరోజు, అది కూడా వైభవంగా tenali పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క వైశ్యుడు అమ్మవారి పుట్టినరోజు నాడు మన పిల్లల పుట్టినరోజు జరుపుకుంటుంటాం. మన కులదేవత మన అమ్మవారి పుట్టినరోజు కూడా ఘనంగా జరుపుకుందాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క సభ్యుడు అందరికీ కూడా మరలా ఇవాళ నుంచి లెటర్స్ పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ లెటర్ తీసుకొని వచ్చి మీ మీ స్థానంలో కూర్చొని కార్యక్రమాన్ని సజావుగా జరపడానికి మీరందరూ కూడా సహకరించాలని.
అధ్యక్షులు శ్రీ నూకల వేణుగోపాలరావు అనుమతితో ఉపాధ్యక్షులు ఆకి అచ్యుతరావుని మాట్లాడుతున్నాను. కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రము సర్వ సభ్యులకి తెలియచేయనిది ది నాలుగు ఐదు ఇరవై ఐదు తారీఖున సర్వసభ్య సమావేశము జరపటకు నిశ్చయించి తెలియచేయటము. ఆదివారము రోజున ఉదయము జరుప తెలుపుతున్నాము. అందరూ వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాము.